పూర్తిగా చెప్పండి, ఏమైంది? ఎక్కడ ఈ printing press?
Government printing press చంచల్గూడలో మహిళకు వేధింపులు జరిగినాయి. వేధింపులు చేసిన ఆఫీసర్లని సస్పెండ్ చేయమని చెప్పి state women commission, national women commission, court కూడా వాళ్ళకి ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్స్ని ఎవరు పట్టించుకోకుండా డీజీపీలు, ఈ Chanchalguda printing press direct under the home department, home డిపార్ట్మెంట్లో ఎవరైతే డీ డీజీపీ క్యాడర్ ఉన్నారో వాళ్ళే ఆ డిపార్ట్మెంట్కి హెచ్ఓడి, వాళ్ళే కాపాడుతున్నారు. కాపాడి వాళ్ళు ఏ ఆదేశాలను పాటించకుండా ఆ ఐదు మందిని కాపాడుతున్నారు. కాపాడమని చెప్పి మేము గత ఆరు సంవత్సరాల నుంచి మేము వంద లెటర్లు రాసాము. డీజీపీలు హైకోర్టు ఆర్డర్ని కానీ, సెంట్రల్ హోమ్ డిపార్ట్మెంట్ ఆర్డర్ని కానీ, శ్రీమతి మేనకా గాంధీ గారు డైరెక్ట్ లెటర్ రాశారు లేడీ డీజీపీకి, అవి కూడా కన్సిడర్ చేయడం లేదు. కాంప్రమైజింగ్ అడిగారు మాకు, మేము కాంప్రమైజింగ్ కాలేదు. కాంప్రమైజింగ్ అయితే ప్రమోషన్ ఇస్తామన్నారు, మేము ఆ కాంప్రమైజింగ్ కాలేదు. ఐదు మందిని సస్పెండ్ చేయమన్నాము. ఈ కేసులో మొత్తం యాభై మంది ఇన్వాల్వ్ అయినారు. నలుగురు డీజీపీలు, ఐదు మంది ఎంక్వైరీ ఆఫీసర్లు, నలుగురు సైదాబాద్ పోలీసులు, ముప్పై ఏడు మంది దొంగ సాక్ష్యాలు చెప్పిన ఆ దొంగ సాక్షులు, అందరి మీద మేము కేసు ఫైల్ చేశాము. కేసు ఫైల్ చేస్తే హోమ్ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అమిత్ షా ఆఫీస్ నుంచి మాకు లెటర్ కూడా వచ్చింది, అందరి మీద సస్పెండ్, అందరి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి.
హ్మ్. హ్మ్.
కానీ అది డైరెక్ట్ లెటర్ ఎవరికి రాశారు? హోమ్ సెక్రటరీ,
హ్మ్.
హోమ్ సెక్రటరీకి రాశారు, తెలంగాణ హోమ్ సెక్రటరీకి, డీజీపీకి, అడ్రస్ టు డీజీపీ యాక్షన్ తీసుకోమని.
హ్మ్.
ఇప్పటివరకు వాళ్ళ దగ్గర నుంచి ఏం రెస్పాండ్ లేదు. వాళ్ళ దగ్గర నుంచి తమిళనాడులో లైంగిక వేధింపులకు గురి చేసిన డీజీపీని సస్పెండ్ చేసి మూడు సంవత్సరాలు జైలు శిక్ష చేస్తారు డీజీపీకి.
హ్మ్.
కానీ మన దగ్గర మామూలు ఆఫీసర్లు కూడా, ఇది కోర్టు కేసు తీర్పు, ఇది అక్కడ వాళ్ళకి న్యాయం చేస్తున్నారు, తెలంగాణలో అన్యాయం చేస్తున్నారు. మేము కరెక్ట్ ఉన్నాం కాబట్టి మేము ఫైటింగ్ చేస్తున్నాం, కరెక్ట్ లేకపోతే మేము ఫైటింగ్ చేయము. ఎన్ని రోజులు మేము ఇలా తిరగాలి? వాళ్ళకేమో గవర్నమెంట్ ఫ్రీగా లా సర్వీస్ ఇస్తుంది, వాళ్ళకు కోర్టులకు గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెడుతుంది. మేము మాత్రం లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని ఆరు సంవత్సరాల నుంచి ఫైటింగ్ చేస్తున్నాము. ఇప్పటివరకు న్యాయం చేయలేదు. గత ప్రభుత్వానికి మేము వంద లెటర్లు ఇచ్చాము, హోమ్ డిపార్ట్మెంట్కు, సీఎంకు, అందరికీ. వాళ్ళు ఎవరు వాళ్ళ దగ్గర నుంచి యాక్షన్ లేదు. వీళ్ళకి అందరికీ ప్రమోషన్లు ఇచ్చారు. ఒక అతన్ని లైంగిక వేధింపులు చేసిన అతనికి ఏకంగా కమిషనర్ పోస్ట్ ఇచ్చారు, ఐపీఎస్ పోస్ట్ ఇచ్చారు ఆరు నెలలు. ఇంకా మరి హోంశాఖ లైంగిక వేధింపులు గురైన వాళ్ళకేమో శిక్షిస్తుంది, చేసిన వాళ్ళకేమో కాపాడుతుంది. పోలీసుల దగ్గర రక్షణ లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళాలి మేము? ఇది జరుగుతుంది ఇప్పటివరకు. ఏ ఒక్క చోట కూడా వాళ్ళు బాధితురాలకి వ్యతిరేకంగా ఒక్క సాక్ష్యం కూడా వేయలేకపోయినారు. కోర్టు కూడా తీర్పిచ్చిందండి, రూల్ ప్రకారం ఫాలో కమ్మని కోర్టు కూడా తీర్పిచ్చింది వాళ్ళ మీద. ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇది
హ్మ్.
ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇది కోర్టు తీర్పిచ్చింది, రూల్స్ ప్రకారం ఫాలో కమ్మని కోర్టు తీర్పిచ్చింది. ఏ రూల్స్ ఫాలో కావడం లేదు. స్వయంగా డీజీపీలే కోర్టులకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, డీజీపీలే వాళ్ళని కాపాడుతున్నారు. వా డీజీపీల పైన ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీకి మా లెటర్లకు ఒక్కదానికి లెటర్లకు రిప్లై ఇవ్వడం లేదు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
మరి కల్చర్ కలిసారా లోపల రేవంత్ రెడ్డిని? లోపల కలిసారా రేవంత్ రెడ్డి?
లేరండి, ఫారిన్లో ఉన్నారు కదా, ఆయన దావోస్లో ఉన్నారు.
సారీ, I mean ఎవరైనా మంత్రిని కలిసారా మరి?
ఎవరు లేరు, మంత్రులు ఎవరు లేరు, ఇంకా రాలేదు.
హ్మ్.
లోపల అంతా పిటిషన్లు తీసుకొని సీఎంఓకి అడ్రస్ చేసినారు. అన్నీ అన్నీ సీఎంఓకి అడ్రస్ చేసినారు.
హ్మ్.
అక్కడ నుంచి వాళ్ళు యాక్షన్ తీసుకుంటామని చెప్పారు లోపల.
హ్మ్. జరుగు
మీరేమో అడుగుతున్నారండి?
ఎవరి మీద కేసు? ఎవరు అది చేసింది?
ఐదు మంది ఆఫీసర్లు,
ఎవరు వాళ్ళు?
నేమ్స్ ఉన్నాయా?
చతుర్నాయక్, శేషగిరిరావు, మహేష్ కుమార్,
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంకటేశ్వరరావు, రఘునాథ్ రెడ్డి, ఐదు మంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ వీళ్ళు?
Chanchalguda printing press, government printing press Chanchalguda.
చంచల్గూడ.
వీళ్ళని ఆ డీజీపీలు అందరూ కాపాడుతున్నారు.
ఇప్పుడు ఇది ఏం ఫైల్ ఏమని ఫైల్ చేశారు ఇప్పుడు లోపలికెళ్ళి? ఎవరు ఏం చేస్తలేరని కంప్లైంట్ ఇచ్చారా లోపల?
ఏం చేస్తారని కంప్లైంట్ ఇచ్చాము, బా
ఆ! ఇది మీ ప్రభుత్వం అయినా మీరేమైనా చేస్తారనుకో.
ప్రభుత్వం చేయమని రిక్వెస్ట్ చేశాము.
హ్మ్.
వాళ్ళ డీజీపీల మీద హోంశాఖ ప్రకారం యాభై మంది మీద కేసు మూడు మూడు లెటర్లు ఇచ్చామండి మొత్తం.
హ్మ్.
ఒకటి బాధితురాలకు రెండు సంవత్సరాలు సస్పెండ్ చేసినారు, ఆ సస్పెన్షన్ పీరియడ్ తీసేయమన్నాము.
హ్మ్. హ్మ్.
అవి తప్పుడు రిపోర్ట్లు చేసినారు, అది బయట ప్రూవ్ అయిపోయింది. బయట ప్రూవ్ అయిన దాన్ని వీళ్ళు పట్టించుకోవడం లేదు. రెండోది డిపా యాభై మంది పైన అమిత్ షా గారు ఇచ్చిన లెటర్ ప్రకారము వీళ్ళ అందరి మీద కేసు ఫైల్ చేసి యాభై మందికి సేమ్ తమిళనాడు మాదిరి ఇట్లానే పనిష్మెంట్ ఇవ్వమని లెటర్లు ఇచ్చామన్నీ.
హ్మ్.
బాధితురాలికి ఏమవుతారు? మీరేమవుతారు?
మా మిస్సెస్ భర్తనే.
ఓకే. పూర్తిగా చెప్పండి ఏమైంది? ఎక్కడ ఈ printing press? ఏ గ
Government printing press చంచల్గూడలో మహిళకు వేధింపులు జరిగినాయి.
ఆ! హ్మ్.
వేధింపులు చేసిన ఆఫీసర్లని సస్పెండ్ చేయమని చెప్పి state women commission, national women commission, court కూడా వాళ్ళకి ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్స్ని ఎవరు పట్టించుకోకుండా డీజీపీలు, ఈ Chanchalguda printing press direct under the home department, home డిపార్ట్మెంట్లో ఎవరైతే డీ డీజీపీ క్యాడర్ ఉన్నారో వాళ్ళే ఆ డిపార్ట్మెంట్కి హెచ్ఓడి, వాళ్ళే కాపాడుతున్నారు. కాపాడి వాళ్ళు ఏ ఆదేశాలను పాటించకుండా ఆ ఐదు మందిని కాపాడుతున్నారు. కాపాడమని చెప్పి మేము గత ఆరు సంవత్సరాల నుంచి మేము వంద లెటర్లు రాసాము. డీజీపీలు హైకోర్టు ఆర్డర్ని కానీ, సెంట్రల్ హోమ్ డిపార్ట్మెంట్ ఆర్డర్ని కానీ, శ్రీమతి మేనకా గాంధీ గారు డైరెక్ట్ లెటర్ రాశారు లేడీ డీజీపీకి, అవి కూడా కన్సిడర్ చేయడం లేదు. కాంప్రమైజింగ్ అడిగారు మాకు, మేము కాంప్రమైజింగ్ కాలేదు. కాంప్రమైజింగ్ అయితే ప్రమోషన్ ఇస్తామన్నారు, మేము ఆ కాంప్రమైజింగ్ కాలేదు. ఐదు మందిని సస్పెండ్ చేయమన్నాము. ఈ కేసులో మొత్తం యాభై మంది ఇన్వాల్వ్ అయినారు. నలుగురు డీజీపీలు, ఐదు మంది ఎంక్వైరీ ఆఫీసర్లు, నలుగురు సైదాబాద్ పోలీసులు, ముప్పై ఏడు మంది దొంగ సాక్ష్యాలు చెప్పిన ఆ దొంగ సాక్షులు, అందరి మీద మేము కేసు ఫైల్ చేశాము. కేసు ఫైల్ చేస్తే హోమ్ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అమిత్ షా ఆఫీస్ నుంచి మాకు లెటర్ కూడా వచ్చింది, అందరి మీద సస్పెండ్, అందరి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి.
హ్మ్. హ్మ్.
కానీ అది డైరెక్ట్ లెటర్ ఎవరికి రాశారు? హోమ్ సెక్రటరీ,
హ్మ్.
హోమ్ సెక్రటరీకి రాశారు, తెలంగాణ హోమ్ సెక్రటరీకి, డీజీపీకి అడ్రస్ టు డీజీపీ యాక్షన్ తీసుకోమని.
హ్మ్.
ఇప్పటివరకు వాళ్ళ దగ్గర నుంచి ఏం రెస్పాండ్ లేదు వాళ్ళ దగ్గర నుంచి. తమిళనాడులో లైంగిక వేధింపులకు గురి చేసిన డీజీపీని సస్పెండ్ చేసి మూడు సంవత్సరాలు జైలు శిక్ష చేస్తారు డీజీపీకి.
హ్మ్.
కానీ మన దగ్గర మామూలు ఆఫీసర్లు కూడా ఇది కోర్టు కేసు తీర్పు, ఇది అక్కడ వాళ్ళకి న్యాయం చేస్తున్నారు, తెలంగాణలో అన్యాయం చేస్తున్నారు. మేము కరెక్ట్ ఉన్నాం కాబట్టి మేము ఫైటింగ్ చేస్తున్నాం, కరెక్ట్ లేకపోతే మేము ఫైటింగ్ చేయము. ఎన్ని రోజులు మేము ఇలా తిరగాలి? వాళ్ళకేమో గవర్నమెంట్ ఫ్రీగా లా సర్వీస్ ఇస్తుంది, వాళ్ళకు కోర్టులకు గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెడుతుంది. మేము మాత్రం లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని ఆరు సంవత్సరాల నుంచి ఫైటింగ్ చేస్తున్నాము, ఇప్పటివరకు న్యాయం చేయలేదు. గత ప్రభుత్వానికి మేము వంద లెటర్లు ఇచ్చాము, హోమ్ డిపార్ట్మెంట్కు, సీఎంకు, అందరికీ. వాళ్ళు ఎవరు వాళ్ళ దగ్గర నుంచి యాక్షన్ లేదు. వీళ్ళకి అందరికీ ప్రమోషన్లు ఇచ్చారు. ఒక అతన్ని లైంగిక వేధింపులు చేసిన అతనికి ఏకంగా కమిషనర్ పోస్ట్ ఇచ్చారు, ఐపీఎస్ పోస్ట్ ఇచ్చారు ఆరు నెలలు. ఇంకా మరి హోంశాఖ లైంగిక వేధింపులు గురైన వాళ్ళకేమో శిక్షిస్తుంది, చేసిన వాళ్ళకేమో కాపాడుతుంది. పోలీసుల దగ్గర రక్షణ లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళాలి మేము? ఇది జరుగుతుంది ఇప్పటివరకు. ఏ ఒక్క చోట కూడా వాళ్ళు బాధితురాలకి వ్యతిరేకంగా ఒక్క సాక్ష్యం కూడా వేయలేకపోయినారు.
పిటిషన్స్ పిటిషన్స్
కోర్టు కూడా తీర్పిచ్చిందండి, రూల్ ప్రకారం ఫాలో కమ్మని కోర్టు కూడా తీర్పిచ్చింది వాళ్ళ మీద. ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇది
హ్మ్.
ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇది కోర్టు తీర్పిచ్చింది. రూల్స్ ప్రకారం ఫాలో కమ్మని కోర్టు తీర్పిచ్చింది. ఏ రూల్స్ ఫాలో కావడం లేదు. స్వయంగా డీజీపీలే కోర్టులకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, డీజీపీలే వాళ్ళని కాపాడుతున్నారు. వా డీజీపీల పైన ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీకి మా లెటర్లకు ఒక్కదానికి లెటర్లకు రిప్లై ఇవ్వడం లేదు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
మరి కలిసారు కలిసారా లోపల రేవంత్ రెడ్డిని?
ఎవరు మీ నిందితు
లోపల కలిసారా రేవంత్ రెడ్డిని?
లేరండి, ఫారిన్లో ఉన్నారు కదా ఆయన, దావోస్లో ఉన్నారు.
ఆ! సారీ. I mean ఎవరైనా మంత్రిని కలిసారా మరి?
ఎవరు లేరు, మంత్రులు ఎవరు లేరు, ఇంకా రాలేదు.
హ్మ్.
లోపల అంతా పిటిషన్లు తీసుకొని సీఎంఓకి అడ్రస్ చేసినారు, అన్నీ అన్నీ సీఎంఓకి అడ్రస్ చేసినారు.
హ్మ్.
అక్కడ నుంచి వాళ్ళు యాక్షన్ తీసుకుంటామని చెప్పారు లోపల.
హ్మ్. జరుగు
మీరేమో అడుగుతున్నారండి?
ఎవరి మీద కేసు? ఎవరు అది చేసింది?
ఐదు మంది ఆఫీసర్లు,
ఎవరు వాళ్ళు?
నేమ్స్ ఉన్నాయా?
చతుర్నాయక్, శేషగిరిరావు, మహేష్ కుమార్,
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంకటేశ్వరరావు, రఘునాథ్ రెడ్డి, ఐదు మంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ వీళ్ళు?
Chanchalguda printing press, government printing press Chanchalguda.
Chanchal
వీళ్ళని ఆ డీజీపీలు అందరూ కాపాడుతున్నారు.
ఇప్పుడు ఇది ఏం ఫైల్ ఏమని ఫైల్ చేశారు ఇప్పుడు లోపలికెళ్ళి? ఎవరు ఏం చేస్తలేరని కంప్లెయింట్ ఇచ్చారా లోపల?
ఏం చేస్తలేని కంప్లైంట్ ఇచ్చాము, బా
ఆ! ఇది మీ ప్రభుత్వం అయినా మీరేమైనా చేస్తారనుకో.
ప్రభుత్వం చేయమని రిక్వెస్ట్ చేశాము.
హ్మ్.
వాళ్ళ డీజీపీల మీద హోంశాఖ ప్రకారం యాభై మంది మీద కేసు మూడు మూడు లెటర్లు ఇచ్చామండి మొత్తం.
హ్మ్.
ఒకటి బాధితురాలకు రెండు సంవత్సరాలు సస్పెండ్ చేసినారు, ఆ సస్పెన్షన్ పీరియడ్ తీసేయమన్నాము.
హ్మ్. హ్మ్.
అవి తప్పుడు రిపోర్ట్లు చేసినారు, అది బయట ప్రూవ్ అయిపోయింది. బయట ప్రూవ్ అయిన దాన్ని వీళ్ళు పట్టించుకోవడం లేదు. రెండోది డిపా యాభై మంది పైన అమిత్ షా గారు ఇచ్చిన లెటర్ ప్రకారము వీళ్ళ అందరి మీద కేసు ఫైల్ చేసి యాభై మందికి సేమ్ తమిళనాడు మాదిరి ఇట్లనే పనిష్మెంట్ ఇవ్వమని లెటర్లు ఇచ్చామన్నీ.
హ్మ్.
బాధితురాలికి ఏమవుతారు? మీరేమవుతారు?
మా మిస్సెస్ భర్తనే.
ఓకే.